మిత్రులారా, వార్తలు వాస్తవాలు Close Encounter with ASR program లో నేను చెప్పే కొన్ని వీడియోస్ మీకు అర్థం కావాలంటే ఈ గడ్డ మీద ప్రేమో సోయో ఉండాలి, లేదంటే కనీసం మీ ఒంట్లో చీమో నెత్తురో ఉండాలి మిత్రులారా. ఎందుకంటే ఈ జాతి పడుతున్న ఆవేదన్ని, దుఃఖాన్ని అర్థం చేసుకోవడం అంత ఈజీ కాదు. ఒకసారి ఈ వీడియో చూడండి మిత్రులారా.
ఏమంటున్న అమరవీరుల స్తూపం దగ్గరకు పోయి దాన్ని కూడా ఆయనకి ఎప్పుడు మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, మోసం చేయాలనిపిస్తే ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం, ఆ మోసానికి ముసుగు అమరవీరుల స్తూపం.
ఈ ఓటు నోటు దొంగ, పట్ట పగలు పైసలు వంచిన బ్రోకరు నా అమర వీరులని, అమరవీరుల స్తూపాన్ని అవమానిస్తుండు. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. వాస్తవంగా తెలంగాణ ఎట్లొచ్చిందో ఈ సన్నాసికి తెలియదు. నిజంగా తెలంగాణ ఉద్యమంలో కొంతమంది పిల్లలు తమకు తామే పెట్రోల్ పోసుకొని తగలబడుతుంటే గా టైంలో చంద్రబాబు సంకల ఏరి బోట్లు నాకిన ఈ సన్నాసి ఇలా తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని అవమానిస్తుండు మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేయండి. గీనను ప్రశ్నిస్తే కండువా వేసుకున్న పోలీసోళ్ళు, అనుచరులు, రౌడీలు, గూండాలున్నారని కొంతమంది భయపెట్టిస్తుర్రు మిత్రులారా. ఒక్కటి గుర్తు పెట్టుకోండి, పుడితే ఒకటి చస్తే రెండు రాజీగా అన్న పాట విన్నోన్ని, పాడినోన్ని, ఉద్యమం చేసినోన్ని గీ ఇట్లాంటివి ప్రశ్నిస్తుంటే ఎవడన్నా వచ్చి సంపితే అమరున్నైతా, కొట్లాడితే వీరున్నైతా గాని భయపడేటోన్నైతే కాదు మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలాంటి తెలంగాణ మీద సోయలేని అమరవీరులని అవమానిస్తున్నటువంటి గీ సన్నాసి ఇంకా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. వాస్తవంగా ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నటువంటి ఈ ఓటు నోటు దొంగ, తెలంగాణ మీద ప్రేమ లేని ఈ సన్నాసి ఇలా ఎంత దారుణంగా మాట్లాడుతుండో ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇది ఉద్యమం చేసిన వాళ్ళకి అర్థమవుతుంది, అమరుల కుటుంబాలకు ఆవేదన అర్థమవుతుంది, పోరం బొగ్గురు వాళ్ళకి, చిల్లర మల్లర ఏరే వాళ్ళకి అర్థం కాదు నా బాధ.